ఇక్కడ చూపిస్తుంది ఏంటంటే మనం సూచరింగ్ చేస్తారు. దెబ్బ తగిలింది అనుకోండి, సూచర్స్ చేస్తాము. కొన్నిసార్లు ఏమొచ్చి క్లిప్స్ పెడతాము, కొన్నిసార్లు ఏమొచ్చి డిఫరెంట్ టెక్నిక్స్ ఉన్నాయి. Even zip bandages. So depend on that. See, ఒక జిప్ బ్యాండేజెస్ చెప్పినప్పుడు ఏంటంటే అందరూ ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతున్నారు. ఫస్ట్ థింగ్ అది మెడికల్ సూపర్విజన్తోనే చెయ్యాలి, ఎందుకంటే డీప్ కట్స్ కావు అవి. సెకండ్ థింగ్ ఏంటంటే మీకు సూపర్ఫిషియల్ డీప్ అని మీకు ఎలా తెలుస్తుంది? సెకండ్ థింగ్ అండ్ అది సూపర్ఫిషియల్ సూపర్విజన్తోనే చేయాలి, ఎందుకంటే అక్కడ స్టెరిలిటీ మెయింటైన్ చేయాలి. సో మీరు అది డాక్టర్స్తోనే చేయాలి. ఎనీ సూచరింగ్ మీ సొంతగా సూచర్ చేసేసుకోకండి. సెకండ్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఏం చూపిస్తున్నారంటే ఒకసారి చూడండి, అది వూండ్ హీల్ అవుతుంది. హీల్ అవుతున్నప్పుడు అక్కడ ఏంటంటే బ్లడ్ క్లాట్ ఉంటుంది కదా, ఆ బ్లడ్ క్లాట్ ఫామ్ అయ్యి అక్కడ ఏమొచ్చి బ్లడ్ కొత్త బ్లడ్ సెల్స్ అండ్ కొత్త టిష్యూస్ ఫామ్ అవుతాయి. సో ఆ యొక్క ఫైబ్రస్ టిష్యూ ఫామ్ అయ్యి అది scar ఫామ్ అవుతుంది అన్నమాట. ఇది మిగతా వాటికన్నా తేడాగానే ఉంటుంది, అది పోవడం కష్టమే.